కేసీఆర్ ఫోటో ఇంకా మీ కార్యాలయం పెట్టుకుని ప్రభుత్వం క్యాంప్ ఆఫీస్ లో కార్యాలయం కార్యాలయం కేసీఆర్ ఫోటో పెట్టుకుని నేను మటన ప్రజలు కేసీఆర్ తోని ఫోటో తీసి మన ఒక సిఎం ఉన్నప్పుడు పది సంవత్సరాల కాలం అభివృద్ధి చేశాడు ఒక మాజీ సిఎం ఉన్నప్పుడు మేము ఫోటో పెట్టుకోవడం తప్పేంటిది తప్పేంటి చెప్పు దొంగతనం చేస్తున్నావా అంటే ప్రజెంట్ లో వాళ్ళ ఆలోచన అనేది తెలివి లేని తెలివి తక్కువ ఆలోచన ప్రతి ఆఫీస్ సీఎం ఫోటో ఉంటది ప్రతి ఆఫీసులో లో అంబేద్కర్ ఫోటో పెట్టమని డైరెక్షన్స్ ఉన్నాయి ప్రతి ఆఫీస్ లో ప్రధానమంత్రి ఫోటో పెట్టమని ఉంటది ఇది నా ఇల్లు ఎమ్మెల్యే ఉన్నంత కాలం నా ఇల్లు నా ఫ్యామిలీ పిల్లలతో ఇక్కడ ఉండొచ్చు అధికార నివాసం వాళ్ళ అనేది కూడా కేసీఆర్ ఫోటో మార్చుకుంటే పెట్టలేదు కేసీఆర్ ఫోటో మాత్రమే ఉంది ఇంకా ఆఫీస్ లో అని చెప్పి అంటున్నారు కేసీఆర్ ఫోటో ఉంటది ఎందుకు కూడా తప్పేంటిది ఉంటే తప్పేంటిది ఇంట్లో ఇష్టం కూడా పెట్టుకుంటా లేకపోతే లేదు కండువా కూడా వేసుకుంటలేదని ఒక ఆరోపణ చేస్తుంది అవి బస్సుకుంటాయి కండువాలు కండువలు ఏ సంబంధం వెంగిట్ ఇరవై మూడు సంవత్సరాలు రాజకీయాల్లో కాంగ్రెస్ లో పనిచేసినాం టీఎన్జే ముఖ్యమంత్రి అడిగింది ఒక ఏడు మంది ఆరు మంది ముఖ్యమంత్రితో ఉన్నాం